రాష్ట్రంలోని వృద్ధులకు, వికలాంగులకు, అవ్వాతాతలకు కరెక్ట్గా 1వ తేదీ ఉదయాన్నే వాలంటీర్ ద్వారా పెన్షన్లు పంపిణీ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేవారు వాలంటీర్లు. వాలంటీర్ పింఛన్ పంపిణీ ద్వారా జగన్ ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులున్నాయి. దీన్ని చెడగొట్టేందుకే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వాలంటీర్లు పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని నిలిపేయాలంటూ ఆయన బినామీల ద్వారా ఎలక్షన్ కమిషనర్కు ఫిర్యాదు చేయించారు. అందుకే పెన్షన్ కార్యక్రమం ఆలస్యమవుతుంది అంటూ సత్యవేడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ టీడీపీ అధినేత చంద్రబాబు తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రాష్ట్రంలో ఉండే అవ్వాతాతలు, వికలాంగుల ఉసురు ఊరికే పోదని, ఖచ్చితంగా ఎన్నికల్లో ఆ ఉసురు ఆయనకు తగులుతుంది అంటూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజేష్ ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా కుటిల రాజకీయాలు, కుతంత్రాలు మానుకోవాలని మీడియా సమావేశంలో హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు శేఖర్ రెడ్డి, విజయలక్ష్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సత్యవేడు ప్రజానీకానికి అందరికీ, మా వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారాలు. మొన్న ఒక ప్రకటన వచ్చింది వాలంటీర్ల మీద. ఈ పెన్షన్లు వాలంటీర్ని తీసేసి పక్కన పెట్టేసి ఇవ్వమన్నారు. వాలంటీర్లు ఉన్నన్ని రోజులు కూడా అవ్వాతాతలకి నేరుగా ఇంటి దగ్గరికి పోయి 5:30కంతా చేరిపోతుంది. 6 లోపల ఎట్టి పరిస్థితులు 6 లోపల వాళ్ళ ఇంటికి చేరిపోతానండి పెన్షన్. పాపం బెడ్లో ఉండేవాళ్ళు ఉన్నారు, హెల్త్ బాగాలేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి పోలేరు. అలాంటి పరిస్థితుల్లో మన జగనన్న వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళ ఇళ్ళ కాడికి చేరుస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే, వాళ్ళ సంస్థ ఒకటి ఉంది, దాని తరఫున దొంగచాటుగా, ఆయనకు అలవాటే కాబట్టి దొంగచాటుగా చేసేవి వెనుపోట్లు, వాళ్ళ ద్వారా ఒక కంప్లైంట్ పెట్టించి ఎలక్షన్ కమిషన్కి ఇవి వాలంటీర్ వ్యవస్థని ఆపిచ్చేశాడు. వాళ్ళ ఫోన్లు తీసుకునేసేయండి, వాళ్ళని పంచొద్దని చెప్పండి అని ఎలక్షన్ కమిషన్కి ఒక పిటిషన్ పెట్టించేసి వాళ్ళ ద్వారా చంద్రబాబు నాయుడు ఆపిచ్చేశాడు. ఈ ఉసురు, అవ్వాతాతల ఉసురు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి తగులుతుంది. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఇంత ఎండల్లో పాపం ఆ ముసలివారు ఎక్కడికి వెళ్ళి తీసుకుంటారండి? ఇది చాలా తప్పు కదా. ఇప్పుడు దీనివల్ల ఆయన ఒరిగేది ఏమిటి? వాళ్ళ గవర్నమెంట్ రాకముందే ఇన్ని చేస్తున్నాడంటే, ఇంకా ఆయన గవర్నమెంట్ వచ్చినాడంటే, గవర్నమెంట్లోకి అధికారంలోకి వచ్చేస్తే ఇంకెన్ని చేస్తారు? ప్రతి ఒక్క ముసలివారు ఈ ఎండల్లో ఇంత 40 దాటి 42, 43 వస్తుంది ఎండ. ఇంత ఎండల్లో వాళ్ళు వెళ్ళి పడిగాపులు కాసి, ఈరోజే జగ్గయ్యపేట దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. పాపం ఒక ముసలాయన వెళ్ళి ఈ ఎండ దెబ్బ వడదెబ్బ తగిలి చనిపోవడం జరిగింది. మరి ఆ ఉసురు ఆయనది కాదా? చంద్రబాబు నాయుడికే కదా వస్తుంది అంతా కూడా. అతను దొంగచాటుగా చేపించిన వ్యవహారమే కదా ఇదంతా కూడా.
ఖచ్చితంగా ఆయన వచ్చినాడంటే ఏ పథకాలు పెట్టడు, వాలంటీర్ వ్యవస్థ తీసేస్తాడు. ఖచ్చితంగా జగన్ గవర్నమెంట్ వస్తేనే, జగనన్న వచ్చిన తర్వాతనే వాళ్ళ ఇండ్ల కాడికి సేఫ్గా డబ్బులు చేరుతున్నాయి. ఎవరు కూడా ఇంకో దగ్గరికి పోయి తీసుకునే పనే లేదు. వాళ్ళ అకౌంట్కి నేరుగా పడుతుంది, అవాతాతలకు నేరుగా చేతికి ఇస్తున్నారు. ఇలాంటి వ్యవస్థను ఆపిచ్చేసి అతను చాలా నీచానికి ఒడిగడుతున్నారు. మొన్న కాళహస్తి అభ్యర్థి సుధీర్ రెడ్డి, తెలుగుదేశం అభ్యర్థి, వాలంటీర్ వ్యవస్థను దుర్భాషలాడాడు. వాళ్ళు ఒక నక్సలైట్లతో, తీవ్రవాదులతో పోల్చారు. ఎవరంటే తీవ్రవాదులు? తెల్లారితో ఇళ్ళ కాడికి ఎత్తుకొని పోయి వాళ్ళకి వాళ్ళు ఇళ్ళలో తెల్లారితో లేచి వాళ్ళ ఇల్లు వదిలేసి ఇంకొకరి ఇళ్ళ కాడికి పోయి వీళ్ళందరూ కూడా సేవ చేసే వాళ్ళ తీవ్రవాదులు. ఎలా అంటాడు ఆయన కూడా ఆ మాట? ఖచ్చితంగా ఆయన కూడా క్షమాపణ చెప్పాలి. ఇలాంటి వారికి మళ్ళీ కూడా మనం బుద్ధి చెప్పాల్సింది. ఇంతకుముందు ఒకసారి చెప్పాము, ఈసారి కూడా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్తారు.
ఓకే.